మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ఉదయంనే లేచి ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అయితే మనమందరము సేఫ్ జోన్లో ఉన్నామేమో, కానీ విజయవాడ ప్రాంతంలో ఉన్న ప్రజలు, ఖమ్మంలో ఉన్న ప్రజలు భయంకరమైన వరద నీటిలో ఉన్నారు. కొన్ని అపార్ట్మెంట్సే మరి వాటర్లో ఉన్నవి, వారు బయటికి రాలేని పరిస్థితి. ఆయా ప్రాంతాల్లో నుంచి మరి వారికి ఆహార సదుపాయము, నీటి సదుపాయము, మరి వారికి కావాల్సిన కనీస మరి అవసరాల కోసము కరెంటు లేదు. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మరి వారు ఉన్నారు. కనుక వారందరి కోసం బలంగా ప్రార్థన చేయండి. ఎందుకంటే మరి వారికి సహాయం అందాల. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేక ప్రాంతాల నుంచి మరి బయ బయట సేఫ్ జోన్లో ఉన్న వారందరూ కూడా వారికి అనేక రకాలుగా అందరూ ఇక్కడ ఒక గవర్నమెంట్ అనే విధానంలోనే కాకుండా ఎవరికి చేతనైనంత సహాయం వారికి వారు మరి వాళ్ళకి అందించే వారిగా ఉండాలని, యూత్ అంతా కూడా ముందుకు వచ్చి మరి వారికి సహాయం చేసేలాగా ఉండాలని మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలి. స్వచ్ఛంద సంస్థలు ఆయా రకాలుగా ఎటు హోప్స్ ఉంటే, ఎటు అవకాశం ఉంటే అటు వారికి సహాయం చేసేవారుగా ఉండాలని మనమందరం కూడా ప్రార్థన చేసేవారుగా ఉండాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం యాభయో అధ్యాయము పదో వచనంలో చూద్దాం. చూడండి, రెండో లైన్ నుంచి చూద్దాము. వేయి కొండల మీద పశువులన్నీ నావే కదా, వేయి కొండల మీద పశువులన్నీ నావే కదా. మనం అనుకుంటామండి, మన జీవితంలో మనకి ఏమీ లేనప్పుడు, ఆహార కొరత ఉన్నప్పుడు, ఆరోగ్య కొరత ఉన్నప్పుడు, ఆర్థిక స్తోమత బాగా కుంటుపడిపోయినప్పుడు, మనకున్నటువంటి స్థితిగతులన్నీ తారుమారైపోయినప్పుడు, మనము భేద స్థితిలో ఉన్నప్పుడు, లేదా బాగా మరి బ్రతికి ఒక్కసారిగా సడన్గా మరి జీరో స్టేజ్కి వచ్చేసినప్పుడు మనం అనుకుంటాము, నేను దేవుణ్ణి ఆశ్రయించాను, నేను దేవుని మీదే ఆధారపడ్డాను, దేవుడు తప్ప నాకు వేరే దిక్కు లేదని నేను ఎంతో మరి దేవుణ్ణి అత్యాసక్తితో మరి ఆశ్రయించాను, మరి నాకు దేవుడు ఏమీ చేయలేదు అని నేను దిగుల్లో, చింతలో, వేదనలో, కన్నీటిలో, ఒంటరితనంలో, ఏ దిక్కు తోచని స్థితిలో నా భవిష్యత్ ఏంటి అనేటటువంటి అగమ్యమైన గోచరంలో నువ్వు ఉన్నట్లయితే మరి దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, వేయి కొండల మీద పశువులన్నీ నావే కదా, వేయి కొండల మీద పశువులన్నీ నావే కదా. ఆయన్ని వేయి కొండలండి, వేయి కొండలంటే కొన్ని వందలు కలిస్తే వేలు అవుతాయి. మరి అవన్నీ కూడా అవి ఆయన వెంట, ఈ సృష్టి ఆయనది, ఆకాశం ఆయనది, భూమి ఆయనది, ఇందులో ఉన్న సమస్తము ఆయన, ఆయన బిడ్డలమైనటువంటి ఆయన కుమారులము కుమార్తెలమైనటువంటి అవన్నీ మనమే కదా. ఒకవేళ ఏదైనా నువ్వు పొందుకోవటంలో లేట్ అయ్యావేమో, నీ కుటుంబ విషయంలో, నీ రక్షణ విషయంలో, నీ కుటుంబ రక్షణ విషయంలో, నీ ఆర్థిక స్థితిగతుల విషయంలో నువ్వు పొందుకోవటంలో లేట్ అయ్యావేమో, కానీ మరి ఒకవేళ అవి పొందుకోవటంలో మరి దేవుడు మరి నీ ఎడల కొంచెము మరి ఆలస్యము చేస్తున్నట్లయితే, ఓపిక కలిగి ఆయన వైపు చూసినట్లయితే ఆయన అన్నీ కూడా మనవే కనుక వేయి కొండల మీద పశువులన్నీ నావే అని దేవుడు అంటుండగా ఈ వాగ్దానము నీకు నాకు దేవుడు అనుగ్రహించిన సమృద్ధితో అన్ని విషయాల్లో నిన్ను సమృద్ధితో నింపుతానని వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా మరి ఏమీ లేని స్థితిలో, పేదరికంలో, అయ్యా అష్ట కష్టాలు పడుతూ ఆర్థిక లేమిలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న మీరు వారిని జ్ఞాపకంలో ఉంచుకోండి. అయా విజయవాడ, ఖమ్మము ఆయా ప్రాంతాలలో తండ్రి నీట మునిగి ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభువా. వారికి కావలసిన కనీస నీడ్స్ని మీరు అందించండి. ఆహారము నాయన మరియు నీటి వసతి కల్పించు ప్రభా. త్రాగునీరు లేక ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు తండ్రి. అత్యంత ముఖ్యంగా చిన్న బిడ్డలు, చంటి బిడ్డలు ప్రభా పాల కొరకు ఆ నాయన అలమటిస్తున్నటువంటి సమయము తండ్రి. దయచేసి అయా ఈ సమయమును మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. బిడ్డలకు సహాయాన్ని అందించు ప్రభా. ఆయా ప్రాంతాలను మీరు కదిలించండి తండ్రి. యేసు నామంలో వారికి సహాయము పంపించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. అయా అక్కడ ఉన్నటువంటి ఆ ఆ పరిసర ప్రాంతాలన్నిటినీ కూడా తండ్రి ఆ వాటర్ ఇక తగ్గిపోనట్లు సహాయం దయచేయ. మీరు ఏదో ఒక మార్గము తీయండి తండ్రి. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోనట్లు సహాయము దయచేయమని విజయవాడ ప్రాంతాన్ని అంతటిని మీ స్వాధీనంలో ఉంచుకోండి తండ్రి. అయ్యా మరి ముఖ్యముగా తండ్రి ఈ రోజు నాయన ఎంతో మంది యూత్ ప్రభా ఆయా రకాలైనటువంటి నాయన వ్యసనాలకి బానిసలైపోయి ఉన్నారు ప్రభా. అటు బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. భారతదేశాన్ని జ్ఞాపకం, తెలుగు రాష్ట్రాలను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. తెలుగు రాష్ట్రాల మీద మరి బీభత్సం చేస్తున్న అయ్యా ఈ వర్షాధారము మరలా తండ్రి అల్పపీడనం ఏర్పడుతుంది ప్రభా. దయవుంచి మా మీద నీ జాలి, నీ దయ, నీ కరుణ, నీ కనికరముంచి కటాక్షించి విడుదల దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.